నేను పోతున్నా సొమ్ము.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం గ్రామం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అటు చివర ఇటు చివర చక్రాలు రెండు పూర్తిగా బయటకు వెళ్ళాలి, చూసుకోండి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పరా? ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ అండి. మూడవ రౌండ్ మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ప్రదర్శన జరిగేటప్పుడు దూరంగా ఉండాలి అన్నా. ఈ వీడియోలు తీసుకోవాలి కూడా బయటికి పోయండి, బయటికి పోయి తీసుకోమని వీడియోలు కమిటీ వారు చూసుకోండి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం గ్రామం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ!
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ వీరశంకర్ రెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రోలింగ్ కర్నూలు. తగ్గదేలనియవా. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు, గమనించుకోవాలి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం గ్రామం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మళ్ళీ ఈ రౌండ్ లో రౌండ్ రౌండ్ తో ఎలక్షన్ల కౌంటింగ్. నా సైడ్ సైడ్ వన్ సైడ్ సైడ్ జరగాలి, సైడ్ జరగాలి, దూరం పోండి. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ మిత్రమా, పోరాటం చేయాలా? ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి ఏడవ జత వారు బోయిన హర్షవర్ధన్ గారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా, షేక్ షాజిద్ గారు, షాజిద్ గారు ముల్లముడి వారు మీ జతతో బయలుదేరి రావాలి. కమిటీ వారు చూసుకోండి, అటు చివర ఇటు చివర కమిటీ వారు చూసుకోవాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ రౌండ్ లో ముందు, ఈ రౌండ్ లో వెనక.
మామా ఏ కేకలా చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా. శరణమా రణమా, చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు.
శరణమా రణం.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని పదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మళ్ళీ ప్రదర్శనలో కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదు, జాగ్రత్త.
ఆహా, ములకర్రవాడు
ఒకసారి చూసుకోండి కమిటీ వారు, బయట వాళ్ళు చెప్పాల్సిన అవసరం లే, చూసుకోవాలి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్ అండి. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోయింది ఇంకా మెజార్టీ కృష్ణపట్నం పోర్టుకే.
పొట్టిగా
తగ్గేదలా పద్యాలు పోయే లక్షణంగా తక్కువ. అటు చివరికి వెళ్ళి తిరిగి, ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి, అటు చివరికి వెళ్ళి తిరిగి తొంభై ఆరు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగాలి. సమయం రెండు నిమిషాలు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. సైడ్ వెళ్ళాలి, దూరంగా వెళ్ళండి. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. అబ్బో తగ్గల ఛార్జింగ్.
ఛార్జింగ్ ఎక్కువ.
కేకలయ్యారా, విజయం కట్టాలా? అటు చివరికి వెళ్ళి తిరిగి తొంభై ఆరు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే
ఆహా,
అలా ఒక్క నిమిషం ఉంది, ఒక్క నిమిషం.
కరెంట్ పోయింది.
అడిగిన ఫస్ట్ మే.